హాయ్ అండి, అందరికీ నమస్కారం. P V M properties మీ ప్రసాద్ కొత్తగా ఖాళీ ల్యాండ్, ఖాళీ స్థలం అయితే తీసుకొచ్చాడు. ఇది మొత్తం పన్నెండు సెంట్ల భూమి అండి. ఇది ఇది ఏరియా వచ్చి, అలాగే మీరందరూ మర్చిపోకుండా సబ్స్క్రైబర్ అవుతామండి. సబ్స్క్రైబర్ అయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఇది గుణదల ఏరియాలోకి వస్తుందండి. ఇది ముస్తాబాద్ రోడ్డుకి, ఇటు సింగ్ నగర్ రోడ్డుకి, ఇవన్నిటికి కనెక్టింగ్ ఉంటుందండి. ఇలాగ నున్న వెళ్ళే రోడ్డుకి ఇవన్నిటికి కనెక్టింగ్ ఉంటుంది. ఇది పెట్రోల్ బంకు, అక్కడ ఆ రోడ్లో పెద్ద పెట్రోల్ బంక్ అయితే ఉంటుందండి. ఇది వంద అడుగుల రోడ్లో ఈ కనబడుతున్న అపార్ట్మెంట్స్కి ఇవన్నిటికి కూడా చాలా దగ్గరగా ఉంటుంది, నియర్ బైగా. ఇది రేట్ వచ్చేసరికి, గజం రేట్ వచ్చేసరికి పాతిక వేలు అయితే చెప్తున్నారండి. ఈ రోడ్డు అండి, ఈ రోడ్ నుంచి ఇప్పుడు కనబడుతుంది మనకి. ఈ సైట్ లోన మనం వెళ్తామండి. ఇప్పుడు కనబడేది ఈ సైట్ అండి. ఇది ఇది దీని వెనకాల తర్వాత మొక్క అండి. ఆరు వందల గజాలు అయితే కన్స్ట్ర కన్స్ట్ర ఆరు వందల గజాలండి ఖాళీ స్థలం. Thank you P V M property.